Tirupati Kapil తీర్థం రోడ్డులోని మలయాళ సద్గురు సేవా సమాజంలో బుధవారం గీతా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు పూజ్యశ్రీ విద్యా స్వరూపానందగిరి స్వాముల వారు సముద్రాల దశరథ ఆధ్వర్యంలో మలయాళ సద్గురు సేవా సమాజంలోని శ్రీకృష్ణుల విగ్రహానికి, అదేవిధంగా భగవద్గీత పుస్తకానికి అర్చకులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేరళలో జన్మించిన మలయాళ స్వామి చిన్న వయసు నుంచి దేశమంతటా పర్యటిస్తూ గీతోపదేశాన్ని చేశారని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన తిరుమలకి వచ్చి గోగర్భం సమీపంలో దాదాపు 15 ఏళ్ల పాటు ఆయన తపస్సు ఆచరించి శ్రీకృష్ణుడు ప్రబోధించిన గీతాసారాన్ని లోకానికి ప్రబోధించారని గుర్తు చేశారు. ఆయన శిష్యులు ఆనాటి నుంచి మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిగా జరుపుకుంటూ భగవద్గీత ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తున్నామని తెలియజేశారు. మానవుడు సంపూర్ణ జ్ఞానం పొందాలన్నా, భవసాగరాన్ని దాటాలన్నా భగవద్గీతను సంపూర్ణంగా అనుసరించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, సిద్ధారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
1926లో వ్యాసాశ్రమం అనేసి ఒక ఆశ్రమాన్ని స్థాపించిన వారు మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారు. వారి శిష్యులు ప్రస్తుతం విద్యా స్వరూపానందగిరి స్వాముల వారు 1970లో వారి దగ్గర పనిచేసిన తర్వాత స్వయంగా ఈ సమాజాన్ని స్థాపించడం జరిగింది. దీని పేరు శ్రీ మలయాళ సద్గురు సేవా సమాజం. ఆనాడు 1970లో గీతా జయంతి నాడు ఈ కార్యక్రమం, ఈ సమాజం ప్రారంభమైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరంతరాయంగా, దిగ్విజయంగా, అద్భుతంగా గీతా జయంతి కార్యక్రమాలు అనేక మంది సాధువుల చేత, పీఠాధిపతుల చేత ప్రవచనాలు చెప్పిస్తూ హాయిగా జరిగిపోతూ ఉంది. ఈనాడు మార్గశిర శుద్ధ ఏకాదశి, ఆనాడు గీతా జయంతి పుట్టినరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి. ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే విధంగా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కృష్ణ పరమాత్ముడు కూడా మాసానాం మార్గశీర్షోహం అనేసి అన్నారు. అంటే ఈ మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పి చెప్పుకున్నారు. ఎలాగైతే వేదానాం సామవేదోస్మి అన్నారు, అదేవిధంగా ఆనాడు 5000 సంవత్సరాల క్రితం ఈ గీత ఆవిర్భవించింది. ఆనాటి నుంచి నిరంతరాయంగా ఈ కార్యక్రమాలు భారతదేశం అంతా ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి జయంతి మాత్రమే ఉంటుంది, వర్ధంతి అనేది లేదు. యావస్తాశ్చంతికరయ సరితశ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అనే విధంగా ఈ నదులు, కొండలు, గుట్టలు, ఈ ప్రకృతి ఉన్నంత కాలము ఎలాగైతే రామాయణం ఉంటుందని చెప్పి రామాయణంలోనే చెప్పబడిందో, అదేవిధంగా భారతంలో యదిహాస్తి తదన్యత్ర ఎన్నైహాస్తి నతత్క్వచిత్ అనేసి భారతంలో భారతాన్ని గురించే చెప్పబడింది.